మనం kakinada district ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో 6వ వార్డులో ఉన్నాం. అయితే ఈరోజు 6వ వార్డులో ఏదైతే ఈ యొక్క 4 రోడ్ల కూడలు ఉందో, ఇక్కడ గతంలో ఎన్టీఆర్ కాలనీ అనేవారు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కట్టించిన కాలనీ ఇది. ఇదంతా కూడా దళితవాడ. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఏదో ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి రోడ్లు, కాలువలు ఇవన్నీ నిర్మాణం చేసేటప్పుడు ఆ నిర్మాణం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క కాలువలు కానీ ఇవన్నీ పట్టించుకోకుండా తమ ఇష్టానుసారంగా కూడా రోడ్లు వేసి ఇక్కడ ఈ ప్రజల ఇబ్బందులకు కారణమవుతున్నారు. గతం నుండి కూడా ఈ రోడ్డు ఏదైతే వేసారో, రోడ్డు మీద రోడ్డు వేసినప్పుడు ఇక్కడ రోడ్డుకి సంబంధించి కాలువ ఉన్నది. ఇక్కడ 4 రోడ్ల కాలువలు కూడా ఇక్కడే కలుస్తాయి. అయితే ఇక్కడ ఏదైతే తూముండి ఆ తూము మీద కల్వర్టు ఉండి కల్వర్టు మీద ఈ యొక్క కాలువ నిర్మాణం ఉండేది. అయితే గతంలో ఈ రోడ్డు నిర్మించిన కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ రోడ్డుని తొక్కేసి దాని మీదే కాలువకు సంబంధించిన కల్వర్టును తొక్కేసి దీని మీదే రోడ్డు వేసేయడంతో ఇక్కడ ఎక్కడికక్కడ నీరు స్తంభించిపోయి ఈ కాలనీ అంతా కూడా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ కారణంగా ఈ రోజు ఇక్కడ అధికార న్యూస్ ఫోన్ వచ్చింది. ఏమంటే గతం నుంచి ఎన్నోసార్లు పంచాయతీ అధికారులకు తెలిపినా కూడా వీళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నోసార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగినాయి కానీ వీళ్ళు పట్టించుకోలేదు. ఈ కారణంగా నీరు కొద్దిగా అవతలకు పోవడానికి అని చెప్పేసి ఈ కాలువ సంబంధించిన ఈ రోడ్డు ఏదైతే ఉందో అది కొద్దిగా తవ్వి నీరు పోయేలాగా మార్గాన్ని ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఇక్కడ నీరు అయితే మాత్రం చాలా దారుణంగా నిలిచిపోవడం జరుగుతుంది. అయితే చిన్న వర్షానికి ఎలా జరిగితే భారీ వర్షాలు వస్తే ఈ రోడ్డు పరిస్థితి, మా కాలనీ పరిస్థితి ఏంటని ఇక్కడ ప్రజలు ప్రశ్నించడం జరుగుతుంది. ఈ కోవలో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు, ఈ కాలనీకి సంబంధించిన వ్యక్తి. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఎందుకని ఇది తవ్వడం జరిగింది?
సార్ గారు, ఇంటి మాకు ఇక్కడ నీరు ఆగిపోయింది సార్. ఈ కలవటు ముందు వేసిన కలవటు ఇప్పుడు వచ్చి ఆపేశారండి. కలవటు ఇది, ఈ కలవటు మాకు వేయాలండి మాకు. అందుకని నీరు ఆగిపోతుంది సార్. అందుకనే కాలువ పుడుతుంది పొడిచాండి.
ఇది పరిస్థితి. ఇక్కడ కల్వర్టు ఏదైతే ఉందో అది కిందకి తొక్కేయడంతో, వీళ్ళు వేసిన రోడ్డు వల్ల కిందకి తొక్కేయడం వల్ల మొత్తం ఇదంతా కూడా నీరు ఆగిపోవడం జరుగుతుంది. అందుకని మేము ఇది తీయడం జరిగింది. చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
గతంలో రోడ్డు వేసేటప్పుడు పాత రోడ్డు మీద రోడ్డు వేసారండి. అది తూర అడుగున ఉండడం వలన నీరంతా స్టాక్ పడిపోతుంది. దాన్ని బట్టి మీరు ఏ అధికారులకి మేము స్పందించినా సరే వాళ్ళు మాకు రెస్పాండ్ అవుతలేదు. ఇక్కడ ఏంటంటే వాటర్ స్టాక్ పడిపోయి దాని వలన చాలా ఇబ్బంది పడుతున్నాము. అది వర్షం కాబట్టి, తక్కువ వర్షం కాబట్టి ఇంకా ఇలా ఉన్నది, ఇంకా నీరు ఇంకా స్టాక్ పడిపోతున్నది. దాని మూలాన మాకు పిల్లలు కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోతున్నారు ఇక్కడ. దాని దోమలు మొత్తం అన్ని మాకు ఇబ్బందిగా ఉన్నది.
అంటే ఇప్పుడు ఈ కాలువల్లో నీరు ఏదైతే ఉందో ఈ నీరు గతం నుంచి ఎలాగ ఉండిపోతుందా, ఓన్లీ వర్షాకాలం వచ్చేటప్పుడు?
గతం నుంచి అలా ఉండిపోతుంది.
మురికి అది తీయడానికి నగర పంచాయతీ అధికారులు వస్తున్నారా?
ఎవరు ఎవరు స్పందిస్తలేదు. దాన్ని బట్టి మాకు ఇక్కడ కలవ తూర అంతా ఖాళీ చేసి ఇక్కడ కలవట వేయాలని కోరుతున్నాం. దాని గురించి మేము
మరి దీని ఈ విషయమే అధికారులు ఎప్పుడైనా అడగడం గట్టా జరిగిందా?
స్పందించాము. మేము స్వచ్ఛంలో చెప్పాము, అన్ని చెప్పాము, కానీ ఎవరు స్పందించలేదు.
మీ కౌన్సిలర్ ఉంటారు కదా, ఆయన అడగలేదు?
కౌన్సిలర్ కూడా ఏం పట్టించుకోలేదండి.
గతంలో ఇదే వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ నగర పంచాయతీ చైర్మన్ గా కూడా చేశారు. అప్పటి నుండి ఈ పరిస్థితి ఉందా ఈ మధ్య కాలంలోనే?
అప్పు ఈ మధ్యకాలంలో.
ఈ మధ్య కాలంలోనే ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం గత ప్రభుత్వం అంటే ఇప్పుడున్న ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడు బాగానే ఉండేది. కానీ ఇటీవల కాలంలో అంటే 2019లో ఎన్నికైన వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో అప్పటి నుండి కూడా ఈ మరమ్మతులు చేయకపోవడం, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిల్ బాడీ ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక అప్పటి నుండి కూడా ఈ యొక్క మరమ్మతులు చేయడం కానీ ఇటువంటివి చేయలేదని చెప్పేసి ఇక్కడ ప్రజలు తెలపడం జరుగుతుంది. దీనికి సంబంధించి గతం నుండి కూడా ఈ యొక్క మురికి నాలుగు కూడళ్ళ నుండి వచ్చే మురికి పేరుకుపోవడం, దీనివల్ల దోమలు విపరీతమైన బాధలు అనుభవిస్తూ అధికారులకు ఎన్నో మార్లు మేము తెలియజేశాం, కానీ వాళ్ళు అయితే మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకనే ఈ రోజు చిన్న వర్షానికి ఇదంతా పేరుకుపోయి ఇదంతా నిండిపోవడం జరిగింది. దానికోసం మేము ఇక్కడ ఈ యొక్క కాలువని జస్ట్ కొద్దిగా మాత్రమే తొలగించాం. అధికారులు కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ కల్వర్టు కట్టి లేకపోతే తోరేసి దీని మీద మరమ్మతులు చేయకుంటే చాలా మంది ప్రజల అటు ఇటు వెళ్ళే వారికి ఇబ్బంది. అలాగే ఇక్కడ నివసిస్తున్న వాళ్ళకి దోమలు, మురికి వీటి వల్ల కూడా చాలా ఇబ్బంది ఉంటుందని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. ఇక్కడ ఉన్న కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి తెలపడం జరిగింది, అధికారులకి తెలపడం జరిగింది. కానీ ఎవ్వరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకనే మేము ఈ యొక్క పరిస్థితి ఏదైతే ఉందో చూడండి. ఇదిగో ఇక్కడ కాలువ, ఇక్కడ నుండి ఇలాగ తూము పాత దానికి సంబంధించిన కల్వర్టు, దీని మీద కొత్త రోడ్డు వేసిన వాళ్ళు వేస్తారు తప్ప ఇక్కడ కల్వర్టు నిర్మించాలి, లేకపోతే ఏదైతే ఈ యొక్క పరిస్థితి ఉందో దీన్ని తీయాలి అన్న సిస్టమ్ ఏది లేకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి ఈ యొక్క కాలువ మరమ్మతులు చేపట్టి ఇక్కడ ఒక తూము ఏర్పాటు చేసి నీరు నిల్వ ఉండేలా కాకుండా నీరు వెళ్ళిపోయేలాగా ఈ యొక్క మురికి నీరు ఇటువంటివి ఏమీ లేకుండా వెళ్ళిపోయేలాగా చేయాలి. అలాగే చాలా కాలం అయింది ఇక్కడ మురికి కాలువలు శుభ్రం చేసి పంచాయతీ వారు, నగర పంచాయతీ వారు చాలా కాలం అయింది ఇక్కడ మురికి కాలువలు శుభ్రం చేసి, ఆ మురికి కాలువలు కూడా కనీసం వారానికి ఒక్కసారి అయినా కూడా మురికి కాలువలు శుభ్రం చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. Cameraman పండుతో అధికార న్యూస్.